Giri Yoga YouTube channel వీక్షకులందరికీ మా యొక్క నమస్కారం. ఈరోజు క్రియల్లో భాగంగా జలనేతి ఎలా చేయాలనేది చేసి చూపించడం జరుగుతుంది. దయచేసి మీరందరూ కూడా తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాం. మొదటిగా ఈ యొక్క ముడ్డు తీసుకొని దానిలో గోరువెచ్చని నీటిలో కొద్దిగా సాల్ట్ కలిపి ఈ విధంగా చేయాలి. మనం ముందుకి వంగుని హెడ్ని ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ కోణంలోకి తిప్పినట్లయితే ఒక ముక్కులోంచి వెళ్ళిన వాటర్ వేరే ముక్కులోంచి రావడం జరుగుతుంది. ఇలా మనం చేయడం వలన మనకి కలిగేటువంటి లాభాలు ఏంటంటే, మన ముక్కులో పేరుకుపోయినటువంటి శ్లేష్మం ఏదైతే ఉంటుందో అది మరియు ధూళి, బ్యాక్టీరియా వంటి వాటన్నింటినీ కూడా తొలగిస్తుంది. అలాగే సైనటైటిస్, ముక్కులో అలర్జీలు ఉన్నవాళ్ళు, దీర్ఘకాలికంగా ముక్కు దెబ్బడితో బాధపడుతున్నవారు ఇది చేయడం ద్వారా ఉపశమనం పొందవచ్చు. మరియు మెరుగైనటువంటి శ్వాస మార్గాలను ఇది మనకు అందిస్తుంది. ప్రాణాయామం చేసేటప్పుడు, యోగాభ్యాసం చేసేటప్పుడు శ్వాసను తేలికగా తీసుకోవడం, వదలడం జరుగుతుంది. ఈ జలనేతి చేసేటప్పుడు నెమ్మదిగా నోటితో శ్వాస తీసుకుంటూ మనం చేయాలి. అలా నెమ్మదిగా నోరు తెరిచి ఉంచినట్లయితే ఆ వాటర్ అనేది మరి అవతల వైపు నుంచి యువతల వైపుకి రావడం జరుగుతుంది. మరియు ఈ క్రియలు చేసేటప్పుడు గురువు గురువు యొక్క మార్గదర్శకత్వంలో చేయాలి. మరియు నీరు మరీ ఎక్కువ వేడిగా అలాగే మరీ చల్లగా ఉండకూడదు. మనకి గోరువెచ్చని నీటిగా ఉండాలి. ఇది ఎవరు చేయకూడదు అంటే ముక్కు నుంచి ఎవరికైతే రక్తం కారుతుందో వాళ్ళు వాళ్ళు చేయకూడదు. వారు తప్పించి మిగిలిన ఎవరైనా సరే చేయొచ్చు. ఇది ప్రతిరోజు చేయొచ్చు, లేదా రెండు రోజులకి ఒకసారైనా చేయొచ్చు. ఈ యొక్క జలనేతి చేయడం ద్వారా మన మెదడుకు సంబంధించినటువంటి అనేక రోగాలు తగ్గిస్తుంది. డిప్రెషన్, హై డిప్రెషన్ ఉన్నవాళ్ళు ఈ యొక్క జలనేతి చేయడం ద్వారా ఆ యొక్క డిప్రెషన్ని తగ్గించుకోవచ్చు. అలాగే మైగ్రైన్ తలనొప్పి, మైగ్రైన్ తలనొప్పి ఉన్నవాళ్ళు ఈ యొక్క జలనేతి చేయడం ద్వారా ఆ యొక్క మైగ్రైన్ని మనం తగ్గించుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క జలనేతి మనం పూర్తి చేసిన తర్వాత కపాలభాతి కపాలభాతి క్రియను మనం చేయవలసి ఉంటుంది. ఆ యొక్క కపాలభాతి మనం చేసినప్పుడు మన ముక్కులో ఏదైతే వాటర్ ఉందో, జలనేతి చేసినప్పుడు ఏదైతే వాటర్ ఉంటుందో ఆ వాటర్ మొత్తం కూడా బయటకు వచ్చేస్తుంది. ఇంకా లోపల ఏదైనా కొంచెం వాటర్ ఉన్నట్లయితే కపాలభాతి ద్వారా బయటకు వచ్చేస్తుంది. తప్పనిసరిగా మరి ఈ యొక్క గిరి యూట్యూబ్ ఛానల్ మీరు అందరూ ఫాలో అవ్వి క్రియలు ఎలా చేయాలి, యోగా ఎలా చేయాలి అనే దాన్ని నేర్చుకోవాల్సిన.